నెక్స్ట్ క్వశ్చన్, అబ్జముల వంటి పదములు. అబ్జముల వంటి పదములు విగ్రహవాక్యానికి సమాస పదం ఏమిటి? పదబ్జములు, అబ్జపదాలు, పదాబ్జములు. ఇక్కడ ఫస్ట్దేమో పాదాబ్జములు, మూడోదేమో పదాబ్జములు, అబ్జపాదాలు. ఇందులో ఏది రైట్ ఆన్సర్ అనుకుంటారో అది కమెంట్ రూపంలో స్పీడ్గా కమెంట్ చేయండి. అబ్జముల వంటి పదములు ఈ విగ్రహవాక్యానికి సమాస పదం ఏది? పదాబ్జములు is the right answer. Very good answer అండి. చాలామంది ఇదే ఆన్సర్ని కమెంట్ చేసారు. Very good. Next question చూడండి, ఆరు వందల అరవై రెండవ ప్రశ్న. నలుదెసలు అనేది ఏ సమాసం? క్వశ్చన్ మళ్ళొకసారి, నలుదెసలు అనేది ఏ సమాసం? చాలా సింపుల్ ఇది. ద్వంద్వ, ద్విగువు, విశేషణ పూర్వపద కర్మాధారయం, రూపకం. ఆరు వందల అరవై రెండో ప్రశ్నకి అందరు కమెంట్ చేయాలి. ద్విగు సమాసం, option two is the right answer. ఇక్కడ ఫస్ట్ నెంబర్ వచ్చిందంటే ద్విగు. ఓకే. ఆరు వందల అరవై మూడో ప్రశ్న, కింది వాటిలో ద్విగు సమాసం కానిదేది? మీరు ఎప్పుడైనా క్వశ్చన్ చదివేటప్పుడు ద్విగు సమాసం కాడికి చదివి లాస్ట్లో లాస్ట్లో ఉన్న పదం కానీ దానికంటే ముందున్న పదాన్ని క్లియర్గా అయితే చదవాలి. కానిదేంది అవునేంది అనేది అడుగుతుంటారు కాబట్టి. పంచకావ్యాలు, చతుర్వేదాలు, వేషభాషలు, ఎనిమిది మూరలు. చాలా సింపుల్ క్వశ్చన్. ద్విగు సమాసం అంటే ఫస్ట్ పదం నెంబర్ ఉంటుంది. ఇక్కడ కానిదేంది? పంచ అంటే నెంబరే, చతుర్వేదం అంటే నెంబరే, ఎనిమిది వే. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏందవుతుంది? వేషభాషలు అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ కానిది ఏంటంటే వేషభాషలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. నెక్స్ట్ చూడండి, ఆరు వందల అరవై నాలుగో ప్రశ్న, కలువ కన్నులు. కలువ కన్నులు అనేది ఏ సమాసం? ఉపమాన ఉత్తరపద కర్మధారయం, ఉపమాన పూర్వపద కర్మధారయం, విశేషణ పూర్వపద కర్మధారయం, ద్వంద్వ సమాసం. ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఆరు వందల అరవై నాలుగో ప్రశ్న, six sixty four. Very good, very good. ఉపమాన పూర్వపద కర్మాధారయం is the right answer, కలువ కన్నులు అనేది. ఆరు వందల అరవై ఐదో ప్రశ్న, రాజభటుడు ఏ సమాసం? క్వశ్చన్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా. రాజభటుడు ఏ సమాసం? సప్తమి తత్పురుష, పంచమి తత్పురుష, షష్ఠి తత్పురుష, ప్రథమ తత్పురుష. ఇక్కడ ఉన్నటువంటి తత్పురుష సమాసాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని అయితే తెలిసి ఉండాలి. ఎందుకంటే ఈ స ఈ తత్పురుష సమాసాలకు సంబంధించిన క్వశ్చన్ టెట్ ఎగ్జామ్లో మ్యాండేటరీగా ఉండే క్వశ్చన్ ఇది. ఇట్లాంటి క్వశ్చన్.
ఆరు వందల అరవై ఐదు వెరీ గుడ్ ఆన్సర్ అండి. షష్ఠీ తత్పురుష సమాసం ఆరు వందల అరవై ఐదు, option three is the right answer. Very good answer అండి. నెక్స్ట్ చూడండి, ఆరు వందల అరవై ఆరు ఫ్యాన్సీ నెంబర్. పాపభీతి ఏ సమాసం? ఆరు వందల అరవై ఆరు ప్రశ్న, పాపభీతి ఏ సమాసం? ద్వితీయ తత్పురుష, తృతీయ తత్పురుష, పంచమి తత్పురుష, సప్తమి తత్పురుష. ఆరు వందల అరవై ఆరో ప్రశ్నకి ఆన్సర్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆరు వందల అరవై ఆరో ప్రశ్నకి పంచమి తత్పురుష రైట్ ఆన్సర్ అండి. Option three is the right answer. Very good answer అండి. ఒకరిద్దరు మాత్రం సప్తమి అన్నారు, కాదు. నెక్స్ట్ ఆరు వందల అరవై ఏడు, మృదు మధురం. మృదు మధురం ఏ సమాసం? విశేషణ పూర్వపద కర్మాధారయం, విశేషణ ఉభయపద కర్మాధారయం, విశేషణ ఉత్తరపద కర్మాధారయం, ద్వంద్వ సమాసం. ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఇక్కడ ఆరు వందల అరవై ఏడో ప్రశ్నకి విశేషణ ఉభయపద కర్మాధారయం is the right answer. Option two is the right answer. Very good answer అండి. ఒకరిద్దరు మాత్రం ఆప్షన్ వన్ అన్నారు, పూర్వపద కర్మాధారయం అన్నారు, ఉభయపద. నెక్స్ట్ చూడండి, ఆరు వందల అరవై ఎనిమిదో ప్రశ్న, అమెరికా రాయబారి ఏ సమాసం? అమెరికా రాయబారి ఏ సమాసం? సప్తమి తత్పురుష, పంచమి తత్పురుష, షష్ఠి తత్పురుష, సంభావన పూర్వపద. వెరీ గుడ్ ఆన్సర్ అండి. చాలా యాక్టివ్గా కమెంట్ చేస్తూ ఉన్నారు, అందరికి కూడా వెరీ గుడ్. ఖచ్చితంగా లాస్ట్ క్వశ్చన్ వరకు కమెంట్ చేయండి, లాస్ట్లో నేను మీతో మాట్లాడతా. ఇక్కడ అమెరికా రాయబారి అంటే ఆప్షన్ త్రీ షష్ఠి తత్పురుష సమాసానికి సంబంధించింది. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option three very good, very good, very good. Next question, వయోవృద్ధుడు ఏ సమాసం? ఆరు వందల అరవై తొమ్మిదో ప్రశ్న, వయోవృద్ధుడు ఏ సమాసం? తృతీయ తత్పురుష, ద్వంద్వ, చతుర్థి తత్పురుష, విశేషణ పూర్వపద కర్మాధారయం. అందరు కూడా కమెంట్ చేయాలి. ఆరు వందల అరవై తొమ్మిది అండి. తృతీయ తత్పురుష సమాసం, వయోవృద్ధుడు అనే అనేది తృతీయ తత్పురుష సమాసానికి సంబంధించింది. వెరీ గుడ్ అండి. చాలామంది ఆరు వందల అరవై తొమ్మిది ఫస్ట్ ఆన్సర్ కమెంట్ చేశారు. Very good. Next, విధాతృణానతి. విధాతృణానతి ఏ సమాసం? పంచమి తత్పురుష, సప్తమి తత్పురుష, షష్ఠి తత్పురుష, విశేషణ ఉత్తరపద కర్మాధారయం.
ఇక్కడ ఆరు వందల డెబ్బై షష్ఠీ తత్పురుష అనేది రైట్ ఆన్సర్ అండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. క్లియర్గా చాలా క్లియర్గా రాసి పెడతా ఉన్నారు. Very good. Next question ఆరు వందల డెబ్బై ఒకటి. కింది